సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వేగంగా ఇందిరమ్మ ఇల్లు, పేదల గుర్తింపు, యుద్ధ ప్రాతిపదికన లబ్ధిదారుల ఎంపిక, కలెక్టర్లు మరింత క్రియాశీలకంగా వ్యవహరించాలంటూ మంత్రి పొంగులేటి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వివరాలు మండల పరిధిలో ఎంపీడీఓ, పురపాలక పరిధిలో కమిషనర్లకు చేరాయి. ప్రస్తుతం తొలి విడత పరిశీలన పూర్తవగా ఎల్ వన్ జాబితాను అధికారులు రీవెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ జాబితాలో ఇరవై ఒకటి పాయింట్ తొంభై మూడు లక్షల మంది దరఖాస్తుదారులు ఉన్నారు. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన డెబ్బై రెండు వేల మంది అర్హులను మినహాయించి మిగతా వారి ఇళ్లకు రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ రీవెరిఫికేషన్లో అతిశయ అక్కడ ప్రతి పేదలను గుర్తిస్తారన్నమాట.
ప్రాబ్లం అనేది
రీవెరిఫికేషన్ కోసం ఒక్కో మండలానికి నాలుగైదు బృందాలను అయితే ఏర్పాటు చేశారు. ఎల్ వన్ జాబితాలో ఉండాల్సిన తమ పేర్లను ఎల్ టూ, ఎల్ త్రీలో వస్తున్నాయని అధికారులకు ఫిర్యాదులు అయితే అందుతున్నాయి. ఈ ఫిర్యాదులను మండలాల వారీగా ఏర్పాటు చేసిన బృందాలు లాంటి ఇలాంటి ఫిర్యాదులు అయితే పరిష్కరిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద వెంటనే ఉగాది కల్లా పనులు చేపట్టేందుకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి శాంక్షన్ చేసిన వారికి రీవెరిఫికేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇది మనకి తెలంగాణలో ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఇలాగే తెలంగాణలో సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.